Vizianagaram జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ప్రతి మండలం నుండి ముగ్గురు ముగ్గురు సభ్యుల చొప్పున కమిటీని వేసుకుని కార్యసాధన ఏర్పాటు చేసుకోవటం జరిగిందని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ఉప్పలపాటి రాజేశ్వర్మ అన్నారు. భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆత్మ నిర్భర్ భారత్కు కార్యక్రమంకు ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పైడి వేణుగోపాల్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వదేశీ అనేటువంటి ఉద్యమాన్ని చేపట్టి తద్వారా ఆత్మనిర్భయ భారత్ అనే మార్గంలో వికసిత భారత్ అనేటువంటి లక్ష్యాన్ని చేరుకోవటం అనేది ఈ కార్యశాల యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. సెప్టెంబర్ 25న మొదలుపెట్టుకుని డిసెంబర్ 25 వరకు ఈ Atmanirbhar Bharat కార్యాచరణతో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వెళ్లి స్వదేశీ ఉత్పత్తులను వినియోగించాలని, స్వదేశీ ఉత్పత్తులను వినియోగించుకోవటం వల్ల కలిగేటువంటి లాభాలు, ఆర్థికంగా దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఏ విధంగా బలపడుతుంది అనేటువంటి విషయంలో పాటు స్వదేశీ వస్తువులను ప్రోత్సహించటం వలన యువతకు ఎక్కువగా ఉపాధి అవకాశాలు కలుగుతాయనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా రానున్న రోజుల్లో డిసెంబర్ 25 వరకు కూడా ప్రత్యేకమైన డ్రైవ్ను చేపట్టడం జరుగుతుందని తెలిపారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయనగరం జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రతి మండలం నుంచి కూడా ముగ్గురు ముగ్గురు సభ్యుల చొప్పున కమిటీని వేసుకొని ఇక్కడ కార్యశాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యశాల యొక్క ముఖ్య ఉద్దేశం Atmanirbhar Bharat, స్వదేశీ అనేటటువంటి ఉద్యమాన్ని చేపట్టి తద్వారా Atmanirbhar Bharat అనే మార్గంలో వికసిత భారత్ అనేటటువంటి లక్ష్యాన్ని చేరుకోవడం అనేది ఈ కార్యశాల యొక్క ముఖ్య ఉద్దేశం. సెప్టెంబర్ 25న మొదలుపెట్టుకొని డిసెంబర్ 25 వరకు కూడా ఈ కార్యాచరణతో, Atmanirbhar Bharat అనేటటువంటి కార్యాచరణతో ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటికి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వెళ్ళి మన స్వదేశీ ఉత్పత్తులను వినియోగించాలి. స్వదేశీ ఉత్పత్తులు వినియోగించడం వల్ల కలిగేటటువంటి లాభాలు, ఆర్థికంగా మన దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఏ విధంగా బలపడుతుంది అనేటటువంటి విషయంతో పాటుగా స్వదేశీ వస్తువుల్ని ప్రోత్సహించడం వల్ల మన యువతకి ఎక్కువగా ఉపాధి అవకాశాలు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా తమ భుజాలపై వేసుకొని రానున్న రోజుల్లో డిసెంబర్ 25 వరకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక డ్రైవ్ని చేపట్టడం జరుగుతుంది. ఈ నినాదంతో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరుగుతుంది. దీనికి గాను ముఖ్యంగా ఇక్కడ ఈరోజు కార్యకర్తలందరం కూడా కార్యాచరణ రూపొందించుకునేటటువంటి విధంగా ఇక్కడ ఒక కార్యశాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా Atmanirbhar Bharat అనేటటువంటి ఒక మంత్రాన్ని తీసుకొని ప్రజల్లోకి వెళ్ళేటటువంటి కార్యాచరణని రూపొందించుకోవడం జరిగింది. అందుకే ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం Atmanirbhar Bharat, ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ.
వాళ్ళు ఆగమని చెప్పాను.
భారతదేశాన్ని 2047 నాటికి వికసిత భారత్ దేశంగా తీర్చిదిద్దాలని లక్ష్యంతో, సంకల్పంతో మన మోడీ గారు అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. వికసిత భారత్ అంటే ప్రతి పౌరులకు ఆశలు, కళల ప్రతిబింబం. అదేవిధంగా ప్రతి నగరంలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో ప్రతి పౌరుడు అందరిగా ఆనందంగా, హాయిగా, శ్రేయస్కరంగా ఉండాలనే ఉద్దేశంతో మరియు అందరికీ సమాన అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈయన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా Atmanirbhar Bharat అంటే ప్రతి ఇంట స్వదేశీ, ఇంటింటా స్వదేశీ. దీన్ని మహాత్మా గాంధీ గారు, తిలక్ గారు, బాలగంగాధర్ తిలక్ గారు, అరవిందో గారు, బెంగాలు ఏదైతే ఉద్యమం జరిగిందో ఆ ఉద్యమం తర్వాత దీన్ని ఉద్యమంగా స్వీకరించడం జరిగింది. తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు జై కిసాన్ జై జవాన్ అని నినాదంతో ఈ ఉద్యమాన్ని మరింత ముందు మన మాజీ ప్రధాని గారు లాల్ బహదూర్ శాస్త్రి గారు మరికొద్దిగా ముందు తీసుకెళ్ళడం జరిగింది. Atmanirbhar Bharat అంటే మన దేశంలో ఉండే వనరుల్ని, అదేవిధంగా టెక్నాలజీని, మన ప్రతిభని విదేశాలపై ఆధారపడకుండా ఆర్థిక స్వయం సమృద్ధిని సాధించడమే మన Atmanirbhar Bharat. అంటే అది విదేశాల మీద ఆధారపడకుండా, దిగుమతులను ప్రోత్సహించకుండా ఎగుమతులు ప్రోత్సహించు చేసేదే Atmanirbhar Bharat. Atmanirbhar Bharat అంటే ఒక ఆత్మవిశ్వాసం, ఒకరి మీద ఒక నమ్మకం, అదేవిధంగా ప్రపంచంలో మన తాలూకు గౌరవాన్ని పెంచడం. Atmanirbhar Bharat ముందు రాకముందు 99లో కార్గిల్ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మనం చాలా వెనకబడి ఉన్నాం. ఎటువంటి కనీసం రైఫిల్స్ కానీ, మిషన్ గన్స్ కానీ, యుద్ధ ట్యాంకులు కానీ, ఎటువంటి యుద్ధ అధునాతన యుద్ధ సామాగ్రి మన దగ్గర లేదు. చాలా ఇబ్బంది పడ్డాం. దాన్ని ఆలోచించి ఈ దేశాన్ని 2040 నాటి తీస్తారంటే Atmanirbhar MSME, micro minor medium enterprises, ఈ సిస్టమ్ను కూడా మోడీ గారు ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఆత్మనిర్భర్తో పాటు ఇందులో ముఖ్యంగా ఎంఎస్ఎంఈ 11 కోట్ల మందికి ఉద్యోగ అవకాశాలు. ఎంఎస్ఎంఈ ద్వారా జీడిపి రేట్లో 45% వాటా ఎంఎస్ఎంఈ ద్వారా వస్తుంది. ఆత్మనిర్భర్ భారత్లో ఇది ఒక భాగం. తర్వాత ఎప్పుడైతే మోడీ గారు పిఎం అయిన తర్వాత 2014 తర్వాత make in India, made by India, made for world, ఈ విధంగా మనం స్వతహాగా వస్తువులు తయారు చేసే విధానాన్ని ప్రోత్సహించడం, skill India, vocal for local, digital India, ఈ విధంగా అనేక మార్పులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా Atmanirbhar Bharat ద్వారా మన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని, పేదరికం నిర్మూలించడం, విద్యుత్ రంగాన్ని ప్రోత్సహించడం, పరిశ్రమలు ప్రోత్సహించడం, వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడం ద్వారా మనం ఆత్మనిర్భర్ ద్వారా మనం అభివృద్ధి, స్వయం సమృద్ధి సాధించే దిశగా మనం ప్రయత్నం చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈయన ప్రధానమంత్రి అయిన తర్వాత 2014 తర్వాత అనేక మార్పులు దేశంలో వచ్చినాయి. అనేక రంగాల్లో మార్పులు తీసుకుని రావడం జరిగింది. మేక్ ఇన్ ఇండియా ప్రవేశపెట్టిన తర్వాత అన్ని విధాలు, ముఖ్యంగా డిఫెన్స్ రంగంలో పెను మార్పులు వచ్చాయి. ఇంతకుముందు 2013-14లో 686 కోట్లు మాత్రమే ఎగుమతులు ఉండేవి. ఇప్పుడు దాన్ని 23,622 కోట్లు పెంచడం జరిగింది. అంటే ఒక 174% శాతాన్ని పెంచడం జరిగింది.
అదేవిధంగా మన అన్ని రంగాల్లో కూడా అనేక మెసైల్స్ కనిపెట్టడం జరిగింది. అగ్ని కానీ, ఆకాష్ కానీ, బ్రహ్మోస్ కానీ, ఇలాగే మొన్న మన ఆపరేషన్ సింధూర్లో కూడా ఈ రకమైనటువంటి మనం వాడాం. తద్వారా భారతదేశం తన సత్తా ప్రపంచ దేశాలకు చాటి చెప్పడం జరిగింది. దీన్ని ముఖ్య ఉద్దేశం 2047ని ఒక అభివృద్ధి, ప్రపంచంలో పెద్ద ఆర్థిక శక్తిగా దీన్ని రూపొందించే ఉద్దేశంతో Atmanirbhar Bharat, అందులో ఎంఎస్ఎంఈ కానీ ఈ విధంగా అన్ని రంగాల స్వదేశీని ప్రోత్సహిస్తూ స్వదేశంలో అన్నీ మన అమెరికా మనకు అనేక ఆంక్షలు విధించినాయి. విధించినప్పటికీ కూడా మనం లొంగలేదు. స్వదేశీని ప్రోత్సహించడం కోసం మోడీ గారు అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. దాని అనుబంధ సంస్థే Atmanirbhar Bharat. అందరికీ నమస్కారం.